Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు మనం వచ్చి angallu మార్కెట్లో ఉన్నాం. ఇక్కడైతే పెద్ద గొర్రెలకు సంబంధించిన వీడియో అయితే చేద్దామండి. ఈ వీడియోలో అన్ని గొర్రె పిల్లలు లేదా పెద్ద గొర్రెలు, సుడి గొర్రెలు దాంట్లో సంబంధించిన అయితే ఒక వీడియో అయితే చేద్దాము. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఈ బ్యాచ్లో అయితే పెద్ద పెద్ద గొర్రెలు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నా ఏమేమి కనుక్కుందాం. మొత్తం అయితే మార్కెట్ వచ్చేసరికి angallu అండి. Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. ఈరోజు వచ్చి నేను the biggest market in district, ఈ మన అన్నమయ్య జిల్లాలో పెద్ద మార్కెట్ అయిన angallu మార్కెట్, రెండోది వచ్చి పీలేరు మార్కెట్. ఈ దీనికి సంబంధించిన రిలేటివ్ వీడియోస్ అన్ని చేస్తాను. వీడియో మీకు నచ్చితే మళ్ళీ ఇలాంటి వీడియో కావాలనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి ఈ వీడియోలో పెద్ద గొర్రెలు సంబంధించిన మొత్తం అన్ని చూద్దాం. మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి angallu, అన్నమయ్య డిస్టిక్. మదనపల్లి నుంచి అయితే ఒక 8-10 కిలోమీటర్లు వస్తుంది అనమాట. పీలేరు నుంచి వచ్చేసరికి ఒక 53 అట్లా వస్తుంది. ఇంకైతే రాయచోటి, కదిరి అన్నీ ఇది వచ్చి సెంటర్ వస్తుంది అనమాట. ఇక్కడైతే చూద్దాం మనం అయితే పెద్ద గొర్రెలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనము రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ డైరెక్ట్గా మనం పోయి ఏం రేట్లు పోతున్నాయి, ఏమి మీరు గొర్రెలు ఒకవేళ కొనాలన్నా లేదా అమ్మాలనుకున్నా లేదా మీరు ఏమన్నా వ్యాపారంలో ఉన్నా ఏం రేట్లు పోతున్నాయి అని మీకు చూపిస్తే ఒక ఐడియా వస్తుందని ఉద్దేశంతో చెప్తున్నాను. మొత్తం మనం అదా అన్నా మీయేనా? పట్టుకొచ్చి అమ్ముతారా, మీయే సొంతం మీయేనా?
పట్టుకొచ్చి అమ్మేది.
పట్టుకొచ్చి అమ్ముతారు, వ్యాపారస్తులు అనమాట. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా మొత్తం ఇక్కడ?
ఇవి 60 ఉన్నాయి.
60 గొర్రెలు ఉన్నాయి. దీంట్లో ఏమన్నా అమ్మారన్నా?
5 అమ్మినాం.
5 అమ్మారు. ఇవైతే మొత్తం 60, మిగతాటి 60 ఉన్నాయి. దీంట్లో పొటేళ్ళు కూడా ఉన్నట్టున్నాయా?
పుట్టాన్లు 7 ఉన్నాయి.
పొటేళ్ళు 7 పొటేళ్ళు, అవి సపరేట్ అమ్ముతారు. ఈ గొర్రెలు మాత్రం సపరేట్. ఓకే, పిల్లలు ఏమన్నా ఉన్నాయా గొర్రెలకు?
అన్నీ ఏం 9 గొర్రెలు.
అన్ని ఏ సూటి గొర్రెలు అనమాట, అన్ని దగ్గరలో అయిన గొర్రెలు. అన్న జత ఏం రేట్ చెప్తాను అన్న?
35,000.
కట్ట మీద అట్లే కట్ట మీద ఎత్తుకుంటే 35,000, విడ తీసుకుంటే ఇంకా రేటు కొంచెం మారచ్చు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి వచ్చి మొత్తం అంతా ఒక 60-70 గొర్రెలు దాకా ఉన్నాయి పొటేళ్ళతో కలిపి 35,000 అయితే చెప్పడం అయితే చెప్తాను అనమాట. చూడొచ్చు, వ్యాపారం అయితే జరిగింది, కొన్ని అయితే అమ్మినారంట. 35,000 అయితే చెప్తున్నాడు. గొర్రెలు ఫ్రెండ్స్ చూస్తే గొర్రెలను బట్టి రేటు ఉంటుంది అనమాట. కొన్ని చిన్న గొర్రెలు ఉంటాయి, కొన్ని పెద్ద గొర్రెలు ఉంటాయి. ఈ కట్టలో మొత్తం అన్నీ చూడొచ్చు, నీట్గా చూడొచ్చు, బాగా నీట్గా ఉన్నాయి. పెద్ద గొర్రెలు అన్ని సూటి గొర్రెలు, పిల్లలు ఏవి లేవండి, అన్ని సూటి గొర్రెలు అనమాట. చూడొచ్చు, 35,000, 35,000 అయితే చెప్తున్నాడు. 35,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ బ్యాచ్లో గొర్రెలన్నీ కలిపి 35,000 రూపాయలు అనమాట. 35,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. దాన్ని డివైడ్ చేసుకుంటే ఒక్కొక్కటి 17,500 రూపాయలు అయితే అట్లా పడుతుంది అనమాట. 17,500 రూపాయలు అయితే పడుతుంది. ఒకటి 14,000 అయితే 500 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఫర్ వన్, ఈచ్ వన్ అనమాట. ఒక గొర్రె వచ్చి 17,500 రూపాయలు ఆ విధంగా చెప్తాను. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. దాంట్లో ఇంకా కావాలనుకుంటే కొద్దిగా తగ్గించే అవకాశం ఉంది. ఇది ఎవరిది పొట్టేలే? దాంట్లో వాడిదేనా? ఇది సపరేట్గా అమ్మేది ఇది.
ఎట్లా చెప్తాను ఇదే? ఈ ఎట్లా చెప్పారు ఇదే రేటు? ఏం చెప్పారు? 23.5. ఫ్రెండ్స్ చూసి ఇది 23.5 అనమాట. 23,500 అయితే చెప్తున్నాడు. చూసాం కదా, మొత్తం అయితే ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం అయితే అనమాట. 35,000 రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్పింది, ఏమి ఫిక్స్డ్ రేట్ కాదండి, వ్యాపారం అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇంకైతే మొత్తం అయితే బ్యాచ్ అనా
మేము అమ్ముకుంటే వాళ్ళం అయ్యా.
అన్నీ అమ్ము ఇటీ అన్నా, సంతకు వచ్చి ఇటీ అన్నీ కదా అన్నా. చూడనా, నేను ఆడ మనిషిని అడిగి తీసుకోమంటే తీసుకున్నా, లేకపోతే నేను తీసుకోను. నువ్వు బాధపడద్దనా, నువ్వు బాధపడద్దా, నువ్వు కాదా, మీరు చెప్పిన రేటు చెప్తామా లేకపోతే లేదు. తీ అంటే తీయద్దంటే వెళ్ళిపోతాము, దాన్ని ఏముండదు. చూస్తే ఫ్రెండ్స్, ఇదే నిజంగా ఇది తెలిసి మాడతారనుకోవాలా తెలియ మాడతారనుకోవాలా నాకైతే అర్థం కాలేదు. కానీ కొంతమంది అయితే రేట్లు అడిగితే కొంతమంది అయితే బాగా హుషారుగానే యాక్టివ్గా చెప్తారు, కొంతమంది అయితే రేట్ చెప్పడానికి భలే ఇబ్బంది పడిపోతారట. ఎందుకంటే వాళ్ళు చెప్పిన రేట్లు వింటే పల్లెల్లో రైతులు ఈ రోజు బాధపడిపోతున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకు, ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, ప్రతి ఒక్కరు 10 రూపాయలు సంపాదించుకోవడానికే వ్యాపారం చేస్తారు, ఎవరు పోగొట్టుకోవడానికి చేయరు. అది అమ్మే వాళ్ళకు తెలుసు, కొనే వాళ్ళకు తెలుసు, రైతులకు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. సో ఎందుకు ఆ విధంగా బాధపడతారో నాకైతే అర్థం కావడం లేదు. మీరు ఏ రేట్ చెప్తే ఆ రేట్ చెప్తాం. ఇప్పుడు మీరు ఒకవేళ మా మార్కెట్లో ఇప్పుడు పల్లిలో 30,000 తెచ్చారు జత మీద, మీరు ఎవరైనా కూడా 32, 33 చెప్తారు, అది మామూలే. లేదంటే 35,000 కూడా చెప్తారు, మామూలే. చెప్పిన రేటు ఎవరు ఇయ్యరు కదా, అది గొర్రె మీద కానీ పొట్టేల మీద కానీ. సో ఆ విధంగా అనమాట. కాబట్టి మనమైతే చూపిస్తాము, వాళ్ళు చెప్పిన రేట్ అయితే చెప్తాము, వాళ్ళు బాధపడే వాళ్ళని అయితే స్కిప్ చేస్తాము. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే బ్యాచ్లు బ్యాచ్లు జరుగుతాయి అనమాట. ఇక్కడైతే మనము చూస్తాము, వాళ్ళు ఏ రేటు చెప్తే ఆ రేటు చెప్తాము. వాళ్ళు వద్దు వీడియో వద్దు అనుకుంటే నెక్స్ట్ వెళ్ళిపోతాం అనమాట, ఇబ్బంది ఏం లేదు. దయచేసి అర్థం చేసుకోవాలా మీరు కూడా, చెప్పేవాళ్ళు కూడా, వ్యాపారస్తులు కూడా. మాకు వద్దు బా, మేము చెప్పమంటే గమ్మున వెళ్ళిపోతాం, మేము బలవంతం ఏమి చేసేది ఏం లేదు. అన్నా ఇవే మీయేనా? ఏం చెప్తానన్నా? ఎవరు రైతు ఎవరు వ్యాపారస్తులు? అన్నా ఎవరి అన్నా? ఏం చెప్తానన్నా జత?
హో హో
26.5. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో 26,500 అయితే చెప్తున్నాడు. 26,500 రూపాయలు అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారాలు జరుగుతున్నాయి. 26,500 అనమాట.
25,000 ఇవ్వండిపా.
ఇంకా దీంట్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని సూటిగొర్రెలు ఉన్నాయి అనమాట. 26 అయితే 500 రూపాయలు అనమాట. ఇంకోటి చెప్పడం. ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు కనుక్కుందాం, చూద్దాం. అన్నా ఎవరి అన్నా?
ఏంపా ఏమా
మీనా? ఏం రేట్ ఏం చెప్తాను? వీడియో తీసుకొచ్చినా తీసుకోకూడదా?
తీసుకో ఏమే
కొంతమంది బాధపడుతున్నారు వీడియో తీసుకోవడానికి, అందుకు ఒకవేళ మిమ్మల్ని అడిగి తీసుకుంటే ఇబ్బంది లేదు కదా.
ఎలా 25తో చెప్పినాం.
ఏం చెప్పారనా?
జోడి 25,
జత 25,000. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
25,
20 గొర్రెలు ఎన్ని ఉన్నాయి మొత్తము?
25. పిల్లలు 7 పిల్లలు కాలి కింద.
7 పిల్లలు, 7 పిల్లలు 25 గొర్రెలు, 25,000 చెప్తాను.
25 జీవాలు కాలు కింద ఇచ్చి
సరే, ఓకే ఓకే. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో మొత్తం 25 గొర్రెలు, కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి, కొన్ని కాళ్ళ కిందకైతే ఇస్తామంటున్నాడు. అంటే గొర్రెకు కొన్ని పిల్లలు, 7 పిల్లలు అయితే ఉన్నాయి. 25,000 చెప్పడం అయితే 25,000 చెప్తారనమాట. 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కదా కాబట్టి ఈ బ్యాచ్లో 25,000 రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. చూడొచ్చు, 25,000 అంటే ఒక్కొక్కటి ఆడికి ఒక గొర్రె కావాలంటే సపరేట్గా రేట్ ఎక్కువ అవుతుంది, విడ తీసుకుంటే రేట్ ఎక్కువ అవుతుంది. 12,500 రూపాయలు అయితే చెప్పడం ఒక్కోదాన్ని, 12 అయితే 500 రూపాయలు అనమాట. ఇంకా వేరే మనం కోరుకున్నామంటే దాంట్లో వేరే తీసుకుంటే రేట్ కొంచెం మారుతుంది అనమాట. ఇంకా అయితే మొత్తం చూడొచ్చు, మొత్తం గొర్రెలు అయితే వ్యాపారం అయిపోయినట్టు ఆ విధంగా బండ్లకి అయితే ఎక్కిచ్చేస్తూ ఉన్నారు. ఈ బండికి అయితే ఎక్కిచ్చేసినట్టే వ్యవహారం అయితే అయిపోయి ఉంటుంది. కనుక్కుందాము, ఏమన్నా చెప్తారా రేటు, లేదంటే బాధపడతారా చూద్దాము. చూద్దాము ఈ బ్యాచ్లో అయితే. అన్నా ఎవరేనా? ఎవరు మీరా? ఏమన్నా రేటు చెప్తారా? ఏం రేటు ఏనా? 17 పిల్లలు 35 గొర్రెలు. ఎంత రేట్ ఎంతనా? 26,000. ఫ్రెండ్స్ చూస్తే 36 గొర్రెలుగా చెప్తున్నాడు. 26,000. 26,000నా? 26,000తో అయిపోయింది కొనుక్కునేది. 26,000తో అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. 26,000 రూపాయలతో అయిపోయిందంట వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తం ఈ బ్యాచ్లో మొత్తం 26,000తో అనమాట. చూడొచ్చు మనం, 26,000 రూపాయలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఆడ కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, ఈడ కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇవైతే ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. వీళ్ళని గొర్రెలు కానీ మేకలు కానీ సంతలోకి వచ్చి అడగాలంటే భయం వేస్తుంది ఈ మధ్య. ముందైతే తీసుకుంటాను హ్యాపీగా. కొంతమంది మాట్లాడే మాటలకి ఏమవుతుందంటే ఈ బ్యాచ్లో కానీ గొర్రెలు అడగాలంటే భయం వేస్తుంది. అడిగి తీసుకోవడం బెటర్ ఏమో నాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట. ఏమైనా అన్నా తీసుకోవచ్చా తీసుకోకూడదా అని అడిగి తీసుకోవడం బెటరు. నా ఎవరేనా? ఎవరియా మీయేనా? తీసుకొస్తున్నా వీడియో
యూట్యూబ్ పెట్టుకున్నాను.
యూట్యూబ్లోకేనా? ఎన్ని ఉన్నాయనా? ఎన్ని ఉన్నాయా? ఆయన కూడా అమ్మేస్తారా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? 20 గొర్రెలు ఉన్నాయి. ఏం రేటునా అమ్మేసినారా? ఉన్నాయా? అమ్మలా. ఇవి ఏం రేట్ ఏం చెప్పారు?
యూట్యూబ్లో వస్తాంట అయ్యానా?
అవే అవే. ఏం రేట్ చెప్పారనా రేటు?
26, 25.
25,000 చెప్పారా?
ఆ పిల్లని దగ్గర అని చెప్తాడు. ఓ ఏ రా యూట్యూబ్లో మనకూడదా?
ఫ్రెండ్స్ చూస్తే మొత్తం అయితే ఈ బ్యాచ్లో ఒక 20-25 గొర్రెలు అయితే ఉన్నాయి. చిన్న పిల్లలు ఏమన్నా ఉన్నాయనా? కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. చెప్పడం 25,000 చెప్పారా జత? ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే జత చెప్పడం 25,000 అయితే చెప్తారంట. వ్యాపారం అయితే ఉంటుంది. 25,000 అయితే చెప్పడం అయితే చెప్పినారు అనమాట. 25,000, 25,000 రూపాయలు అనమాట. ఫస్ట్ చూసిన బ్యాచ్ మాత్రమే కొంచెం ఎక్కువ ఉంది. ఈ బ్యాచ్లో అంతా 25, 26తో అట్లా ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ఈ బ్యాచ్లో కొన్ని గొర్రెలు 25, 26 ఆ మధ్యలో అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. దీంట్లో కొద్ది చిన్న పిల్లలు అయితే ఉన్నాయి.
ఈడ కూడా గొర్రెలు ఉన్నాయి. ఇవైతే ఈ బ్యాచ్ ఎవరి మనకు తెలియదు కాబట్టి నెక్స్ట్ చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే 25,000తో అయితే జరుగుతుంది వ్యాపారం అయితే అనమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఫస్ట్ చూసిన బ్యాచ్ గొర్రెలు కొంచెం పెద్దగా ఉన్నాయి, అవి మాత్రం 35,000. మిగతా బ్యాచ్లన్నీ కూడా 25, 26 ఆ మధ్యలో జరుగుతుంది అనమాట. 26, 26.5 ఆ మధ్య అట్లా జరుగుతుంది అనమాట వ్యాపారము. ఇంకా దాంట్లో కూడా తగ్గుతుంది. 26 చెప్తే 25 చెప్తే 25 కాబట్టి 23, 22 ఆ విధంగా కూడా పోయే అవకాశం అయితే ఉండదు. ఈ బ్యాచ్ అయితే ఒకటి అంటే చూద్దాం. అన్నా ఎవరియనా? అన్నా ఎవరియా? వీడియో తీసుకోవచ్చునా? ఫ్రెండ్స్ చూద్దాం. ఇవైతే ఒక బ్యాచ్ అయితే ఉండదు. ఇవైతే ఇవి కూడా వ్యాపారం జరుగుతున్నాయా లేదా అయిపోయినాయి అనేది తెలియాలి మనకి. చూద్దాము ఈ బ్యాచ్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం రేటు చెప్తారని. దీంట్లో అయితే చిన్న పిల్లలు కూడా ఉన్నట్టు చూడొచ్చు. అంతా 2-3 రోజుల పిల్లలు అయితే ఉన్నాయి చూడొచ్చు. చిన్న పిల్లలు అనమాట. 2-3 రోజుల పిల్లలు కూడా ఉన్నాయి. కొన్ని అయితే ఒక నెల రోజుల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇవైతే ఏమి ఉన్నాయా అయిపోయినాయా అని కనుక్కోవాలన్నమాట మనము. అన్నా అయిపోయినాయా ఉన్నాయా? ఏం రేటు చెప్పారన్నా?
36,000 చెప్పావనా?
36,000. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
30 గొర్రెలు 30 పిల్లలు.
30 గొర్రెలు 30 పిల్లలు, గొర్రెకు పిల్ల.
గొర్రె గొర్రె పిల్లలు.
ఫ్రెండ్స్ చూస్తే 30 గొర్రెలు 30 పిల్లలు అనమాట. గొర్రెకు ఒక పిల్ల అంటే జతకు 4 వస్తాయన్నమాట. 2 గొర్రెలు 2 పిల్లలు, 4 గొర్రెలు అయితే ఒక జత లెక్క అవుతుంది. ఏం చెప్పానా చెప్పడము?
36,000 చెప్పామన్నా.
36,000 చెప్పారు. అమ్మేశారా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏం రేటుకి అడుగుతుంటారనా?
31, 31, 32,000 దాకా.
30, 32 వరకు అడుగుతుంటారు. చెప్పడం అయితే 36,000 చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే
ఇవి పిల్లలు బేరం పిల్లలు, పొట్టు పొట్టు పిల్లలు,
అయితే కొన్ని అయితే ఒక 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి, 2-3 నెలల పిల్లలు ఉన్నాయి. కొన్ని అయితే చిన్న పిల్లలు ఉన్నాయి.
బేరం పిల్లలు ఇన్ని.
ఆ పిల్లలతో కూడా
అవి కూడా పాలు కింద.
అంతా కాలు కింద చూడొచ్చు. కాలు కింద అంటే ఆ పిల్ల గొర్రెకు ఒక పిల్ల అంటే పెద్ద పిల్ల అయినా చిన్న పిల్ల అయినా అన్నీ మొత్తం కూడా యావరేజ్గా జత.
గూడూరు గూడూరు పంపింది.
గూడూరు నుంచి వచ్చారా మీరు? ఏ ఊరు నుంచి వచ్చారా? గూడూరు నుంచి వచ్చారా?
గూడూరు.
అక్కడి నుంచి ఇటుకు వచ్చారా అమ్మడానికే? Okay okay okay. చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇక్కడ ఏంటంటే పొట్టి అంటే ఈ మా నెల్లూరు జాతి, అందుకని ఆ రేటు ఎక్కువ.
ఓకే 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 అన్న ఫ్రెండ్స్ చూస్తే అన్న వచ్చి గూడూరు నుంచి అయితే వచ్చినారంట.
సరుకు బాగుంటాయి కాబట్టి.
అక్కడి నుంచి వచ్చినారు. 30 గొర్రెలు 30 పిల్లలు, మొత్తం 60 అనమాట. జత అంటే 2 గొర్రెలు 2 పిల్లలు, మొత్తం 4 గొర్రెలు 4 కలిపి 36,000 చెప్తాను. 31, 32 ఆ విధంగా అయితే చెప్తాను అనమాట. ఈ బ్యాచ్లో ఏమన్నా అమ్మారా?
కొన్ని అమ్మినాం ఒక 20 గొర్రెలు.
20 గొర్రెలు అమ్మారు, మిగతాటి ఉన్నాయి. చూడొచ్చు. ఇంకా అయితే ఈ బ్యాచ్లో కొన్ని అయితే అమ్మినారంట, కొన్ని ఇంకా వచ్చి మళ్ళీ వచ్చి ఇంకేమన్నా మిగిలినట్టు ఉంటాయి. అన్నా మీరు అంత దూరం నుంచి వచ్చారా? ఇది ఏ బండ్లు వేసుకొచ్చారు అన్నీ?
మా లైన్లో మా సొంత బళ్ళు ఉన్నాయి.
మీకు సొంత బళ్ళు ఉన్నాయి. మామూలు బాడీ అయితే ఎక్కువ అవుతుందా?
బాడీ 10,000.
10,000 బండికే. ట్రిప్కి రాను 10,000, పోను Up and down 10,000.
10,000 up and down.
Okay, Ashok లేలాండ్కా? Okay, అన్నీ సరిపోతాయి నా దాంట్లో?
రెండు బళ్ళు.
రెండు బండ్లు. ఓకే ఓకే, అంటే ఒక్కో బండికి 10,000 అవుతుంది, రెండు బండ్లు. ఇక చూడొచ్చు ఫ్రెండ్స్, అయితే గూడూరు నుంచి అయితే వచ్చినారంట. అక్కడి నుంచి 5,000 రూపాయలు బాడీగా చెప్తున్నారు. ఇంకా రాను 5,000, పోను 5,000, 10,000 రూపాయలు అనమాట ఒక్కొక్క బండికి. రెండు బండ్లు వచ్చినాయంట. మొత్తం అయితే ఒక 50-60 గొర్రెలు లాగా తెచ్చినారు. సగం అయితే అమ్మేసినారు, ఇంకైతే సగం అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ రిటర్న్ పోవాలంటే సేమ్ ముందుగానే మాట్లాడుకొని వస్తారు బాడీగా ఇంత ఏమి అనేసి. మళ్ళీ రిటర్న్ పోవాలనుకుంటే రిటర్న్ పోవాలి కాబట్టి ఆ విధంగా ఉంటుంది అనమాట. ఈడైతే కొన్ని అయితే బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లు ఏం రేట్ చెప్తారు ఏమి కనుక్కుందాం. చూడ, ఇదంతా వ్యాపారం మీద అయితే ఉండారనమాట. ఇక్కడ మన angalluలో మార్కెట్ అయితే మీకు ఈ పాటికి ఒక అర్థమై ఉంటుంది ఏం చెప్తారు ఏమనేసి. ఈ బ్యాచ్లో అయితే కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఏం చేద్దాం అన్నా, ఎవరి అన్నా, ఎవరివా మీ పెద్దయా? చూద్దాం. అయితే ఒక దగ్గర దగ్గర 50-60 గొర్రెలు అయితే ఉన్నాయి. మొత్తం వ్యాపారాల మీద అయితే ఉండరు. ఇవి కూడా అయితే కొన్ని అయితే అమ్మేనట్టున్నారు. ఎవరి నీయనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయా చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. అన్న బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటారు చూపించడానికి. సో మనకు కూడా హ్యాపీనే. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమైతే మనం ఇంకా కొంచెం వాళ్ళ గురించి చెప్పొచ్చు, ఎంకరేజ్ చేయొచ్చు అనమాట. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏమి ఎంత రేటు పోతున్నాయి ఏమి అనేసి చెప్తే మనకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నా ఎన్ని ఉన్నాయి దీంట్లో?
12.
12 గొర్రెలు ఉన్నాయా? పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
5,000.
5 పిల్లలు ఉన్నాయా? కొనుక్కున్నావా అమ్ముతాడవా? అమ్మేదానికి ఏం చెప్తున్నావు జత?
32,000.
32,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 32,000 అయితే చెప్తున్నాడు. ఇవైతే మొత్తం మీద జత 32,000 చెప్తున్నావు,
జత 32,000.
పిల్లలతో కూడా. సూటి ఉన్నాయి కదా కొన్ని.
చూడు.
32,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. ఇందాక మన పిల్లలు చూసాము ఆయన గొర్రెలు కూడా 32,000 అయితే చెప్తున్నాడు. ఇంకా గొర్రెని బట్టి రేటు ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ గొర్రెలు బాగానే ఉన్నాయి, కొంచెం మంచి సైజులో ఉన్నాయి కాబట్టి 32,000 అయితే చెప్తాను అనమాట. చూద్దాం ఆడైతే. అన్నా అవి ఏం రేటు అయిపోయినాయి వ్యాపారం అవి?
అయ్యా తెల్లపా.
పిల్లదా
ఇవి 30,000 చెప్తాను.
చెప్తానాడా?
ఇది 30,000.
30,000. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 30,000 అయితే చెప్పడం అయితే చెప్తానంట. 30,000 అయితే చెప్తున్నాడు, 30,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఇవి చెప్పడం అవి వచ్చి 32,000 రూపాయలు, ఇవి వచ్చి 30,000 అనమాట. 30,000 రూపాయలు ఇది ఇవి బ్యాచ్లో చెప్పడం.
చూస్తాను కదా, ఈ బ్యాచ్లో 30,000 అనమాట చెప్పడం. దీంట్లో కూడా అయితే పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని సూటి గొర్రెలు ఉన్నాయి అనమాట. అంతా టోటల్గా బ్యాచ్ బ్యాచే కలిపి 30,000 అనమాట. 30,000 అంటే ఇంకా 27, 28, 28.5 ఆ విధంగా అయితే వ్యాపారం అయితే అయిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. 1000-1500 తేడా ఖచ్చితంగా ఉంటుంది దీంట్లో అయితే. సో ఇవైతే మొత్తం బండికి అయితే లోడ్ అయిపోయింది, ఈ లోడ్ అయిపోయింది. ఈ రేట్ అయితే మనకు కరెక్ట్గా తెలీదు. ఇవి కూడా పెద్ద గొర్రెలే చూడవచ్చు. మొత్తం ఈ బ్యాచ్ అంతా అయిపోయింది అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది. లాస్ట్ ఫైనల్గా ఒక బ్యాచ్ అయితే లోడ్ అయిపోయింది. ఇంకో బ్యాచ్ అయితే వ్యాపారం జరుగుతుంది. ఆ బ్యాచ్లో కనుక్కుందాం ఏమి రేట్ అయిపోతుంది ఏమనేసి. దాన్ని కనుక్కొనేస్తే ఈ పాటిగా మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం లాస్ట్ ఫైనల్గా ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నది. అన్నా ఎవరేనా నా వీడియో తీసుకొచ్చినా? ఏం రేటు చెప్తానన్నా? 20,000 చెప్పారా? ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఒక ఈ బ్యాచ్లో మొత్తం 20,000 రూపాయలు అయితే చెప్తారంట. ఈ బ్యాచ్లో గొర్రెల్ని జత 20,000గా చెప్తారు. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
24, 25 ఉన్నాయా?
25 గొర్రెలు దాకా ఉన్నాయి. పిల్లలు కూడా ఉన్నాయి.
మా పిల్లలు నాలుగు ఉన్నాయా?
4 పిల్లలు ఉన్నాయి. 4-5 పిల్లలు అయితే ఉన్నాయంట.
ఏ ఉన్నా ఉండవు అమ్మ దొంగ.
చూడొచ్చు, ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతుంది. ఏ అమ్మేసినారా? ఉన్నాయా? అమ్మేసినారా? ఉన్నాయా ఆ గొర్రెలు?
మా పిల్లలు ఉన్నాయి అట్లే, గొర్రెలు కూడా అట్లే ఉన్నాయి. అడుగుతానారు.
ఏం రేటు కడుతున్నారు
ఏంది 25,000, 24 చెప్తాను.
వాళ్ళు? ఎంత కడుతున్నారా వాళ్ళు? ఎంత కడుతున్నారా?
వాళ్ళు 21కి 20కి అడుగుతున్నారా?
ఫ్రెండ్స్ చూస్తే 21,000, 22,000, 20, 21 అట్లా అడుగుతున్నారంట. చెప్పడం అయితే 24,000 అటు చెప్తారు. 21,000, 20 ఆస్కింగ్ ప్రైస్ వచ్చి 21, 21,000, 21,500 రూపాయలు అట్లా అడుగుతారంట. చెప్పడం అయితే 24,000 అయితే చెప్తారు. చూడొచ్చు, వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మార్కెట్లో మొత్తం డీటెయిల్డ్గా క్లియర్గా మీకు గొర్రెలు బ్యాచ్లు చూపించాను. పిల్లలు ఉండే గొర్రెలు, సూటి గొర్రెలు అన్నీ కలిపి ఏం రేట్లు ఉన్నాయి, పెద్ద గొర్రెలు అయితే ఏం రేట్లు ఉన్నాయి, చిన్న అయితే ఏం రేట్లు ఉన్నాయి అని చూపించామన్నమాట. 20,000, 21 అంటే దగ్గర దగ్గర 10,000 కాడి నుంచి స్టార్ట్ అవుతుంది గొర్రె. జత వచ్చి 20,000తో స్టార్ట్ అవుతుంది అనమాట. 20,000 రూపాయలతో స్టార్ట్ అయితే 35,000 వరకు రేట్ చెప్తాను. 35,000 వరకు ఉందన్నమాట. తక్కువ అంటే 20, 21 వెయ్యి, ఎక్కువ అంటే 30, 35,000 అనమాట. 20,000 to 35,000 అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. సో మీకు వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తుంటాను. Thank you అండి. Thank you so much.